సిడాప్ యాదాషిది టేస్టీ డిలిషియస్ మలేలో సిడాప్ నిమాలో యాదాషిది ఇంగ్లీష్లో టేస్టీ డిలిషియస్ మసం చేసం నిమాలో చేంది ఇంగ్లీష్లో సావర్ పిడాస్ సతీ స్పైసీ మలేలో పిడాస్ నిమాలో సతీ ఇంగ్లీష్లో స్పైసీ पनास पुधी हॉट मले लो पनास मेमा लो पुधि इंग्लिस लो हॉट सिजुक एोल मले लो सिजुक मेमा लो एंग खोल पाहिद खादी बेटर मले लो पाहिद मेमा लो खादी इंग्लिश लो बेटर थैंक यू फॉर वॉशिंग यू